आंध्र प्रदेशात वायएसआर काँग्रेसचे सरकार असताना तिरुपती मंदिरात प्रसाद बनवण्यासाठी वापरण्यात आलेल्या तुपामध्ये माशांचे तेल व बीफच्या चरबीचे अंश असल्याचा दावा करण्यात आला आहे राष्ट्रीय डेअरी विकास बोर्डाच्या काफ लॅबने या संबंधी रिपोर्ट दिला आंध्रचे मुख्यमंत्री चंद्रबाबू नायडू यांनी दोषींवर कठोर कारवाईचा का इशारा दिला आहे ప్రసా షీ లాడుతా విశేష కాజీ అసే తలేదు కడాన తిరుమల లడ్డు కూడా నాసిరకం నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప్లైంట్ చేసినా కడానా వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నో సార్లు చెప్పాను అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధ వేస్తోంది నాసిరకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీయు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవలసిన బాధ్యత మనందరి మనందరిపైనుంది ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా